C M new year గిఫ్ట్గా ఒక్కొక్క గ్రామానికి పది లక్షలు ఇస్తున్నారు. అసలు ఈ విషయం గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందైతే వీడియోని పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు పంచాయతీ ఎన్నికలు ముగడంతో కీలక ప్రకటన అయితే చేశారు. కొత్త ఏడాదిలోని పెద్ద గ్రామాల పంచాయతీలకైతే పది లక్షల రూపాయలు, చిన్న గ్రామాలకైతే ఐదు లక్షల చొప్పున స్పెషల్ డెవలప్మెంట్ నిధులు ఇవ్వాలని కోరుకుంటున్నారు. అయితే ఈ నిధులతో గ్రామంలోని ఉన్న సమస్యలు పరిష్కరించుకోవాలని సూచిస్తున్నారు. పార్టీలకు అతీతంగా గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రజాసేవ చేసేందుకు ఇంతకన్నా మంచి అవకాశం రాదని ఆయన తెలిపారు. కొండంగల్లో నిర్వహించిన సర్పంచ్ సన్మాన కార్యక్రమంలో అయితే ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులకు సంబంధం లేకుండా ఈ నిధులు విడుదల చేస్తామని అంటున్నారు. అయితే తెలంగాణ అంటేనే నీళ్లు, ఉమ్మడి రాష్ట్రంలో నీటి పంపకాల్లోనే అన్యాయం చేశారు. అలాగే తెలంగాణ వస్తే నీటి సమస్య తీరుతుందని అందరూ కూడా అనుకున్నారు. కానీ కేసీఆర్ పాలనలో ఒక్క ప్రాజెక్ట్ కూడా పూర్తి కాలేదు. పదేళ్ల పాలనలోని పా పాలమూరునైతే ఎండబెట్టేశారు. కేసీఆర్ వలస వచ్చి పాలమూరు ఎంపీ అయ్యారు. ఆ తర్వాత సీఎం అయ్యారు. అయినా కూడా పాలమూరుకు నీరు రాలేదు. కాబట్టి ఇప్పుడు నేను ఇచ్చే పది లక్షలు కూడాను ఎవరి గ్రామాన్ని వాళ్ళు అభివృద్ధి చేసుకుంటే ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదంటూ ఆయన అయితే వ్యాఖ్యలు చేశారు. మరి ఈయన నిర్ణయం పైన మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. Thanks for watching friends.